వైకల్యం శరీరానికి మాత్రమే, లక్ష్య సాధనకు కాదు. విద్యార్థులకు స్ఫూర్తి మధుకుమార్. శభాష్ మధుకుమార్ అంటూ కితాబు. మధు తల్లిదండ్రులకు శాల్వాతో సత్కారం చేసిన కలెక్టర్ గారు మనం చూసుకోవచ్చు. ఈనాడు ఈ బాబుకి 10th క్లాస్లో 500 మార్కులకు 430 మార్కులు వచ్చినాయంటే ఒకసారి ఆ బాబుని మనం మెచ్చుకోవాల్సిందే. ఎందుకంటే ఒక అంగవైకల్యంగా ఉన్నా సరే కానీ తన మైండ్కి పదను పెట్టి ఉన్నటువంటి మంచి మార్కులు సాధించుకోవడం జరిగింది. కాబట్టి తనకు ఈనాడు అంగవైకల్యంగా ఉన్నటువంటి బాధ అసలు లేదు. ఈనాడు మంచి స్థానంలో నేను కొనసాగాలి, మా తల్లిదండ్రులకు మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలి అన్నట్టు ఆ బాబు చదువుకోవడం జరిగింది, కష్టపడి చదువుకోవడం జరిగింది. కాబట్టి అది గుర్తించినటువంటి కలెక్టర్ గారు ఏదైతే వాళ్ళని పిలిచి, వాళ్ళ పెద్దలను పిలిచి సన్మానం చేసిన శాల్వాతో అంటే అర్థం చేసుకోవాలి. చదువుకున్నటువంటి వాల్యూను గుర్తించాలి. ఈనాడు కాళ్ళు చేతులు చక్కగా ఉండి రోడ్ల మీద అడక తినేటటువంటి యువకులు ఎంతో మంది ఉన్నారు. కాయ కష్టం చేయకుండా పెద్దల మీద ఆధారపడి, పింఛన్ పైసల మీద ఆధారపడేటోళ్ళు ఉంటారు. ఇది చూసి జర సిగ్గు శరం తెచ్చుకోరు. ఈనాడు మనం గుర్తించదగ్గ విషయం అయితే ఒకసారి మనం వార్త చూద్దాం. మధుకు ఉన్నత చదువుల కోసం సహకారం అందిస్తాం. కలెక్టర్ గారు హామీ ఇచ్చినారు, నువ్వు ఉన్నత చదువులు చదివితే మేము నీకు సహకరిస్తామని. అదేవిధంగా ల్యాప్టాప్ ని కూడా గిఫ్ట్గా ఇచ్చినారు కలెక్టర్ గారు. చదువుని గుర్తించినారు. చదువుకోవాలి, చదువుని కొనుక్కోవద్దు దొంగతనంగా, దొంగ సర్టిఫికేట్లు సృష్టించు. ఇదే మనం గుర్తించాల్సింది. మధును సత్కారం చేసి కంప్యూటర్ అందజేసిన జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అన్నట్టు చూసుకోవచ్చు. కాళ్ళు చేతులు కోల్పోయిన ఆ చెక్కు చెదరని ఆత్మవిశ్వాసంతో 10వ తరగతి పరీక్షల్లో 86% మార్కులతో ఉత్తీర్ణత సాధించిన కంకోల్ గ్రామానికి చెందిన మధుకుమార్ను జిల్లా కలెక్టర్ ప్రశంసించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ విద్యార్థులందరికీ మధుకుమార్ స్ఫూర్తిదాయకమన్నారు. 10వ తరగతిలో ఎంతో కష్టపడి ఉత్తమమైన మార్కులు సాధించావని, ఇదే స్ఫూర్తితో ఉన్నత స్థాయి విద్యలో కూడా కష్టపడాలని అన్నారు. శభాష్ మధుకుమార్ అంటూ కితాబిచ్చారు. మధుకుమార్ ఉన్నత చదువుల కోసం ఎలాంటి సహకారమైనా అందిస్తామన్నారు. మధుకుమార్ కు వారి తల్లిదండ్రులకు శాల్వా, పూల బొకేతో సత్కారం చేసి మధుకుమార్ కు కంప్యూటర్ అందజేశారు. కంకోల్ గ్రామానికి చెందిన మధుకుమార్ కరెంట్ షాక్ బారిన పడి మరణాన్ని జయించాడని, ఈ బాలుడు ఇటీవల 10వ తరగతి ఆ పరీక్ష ఫలితాలు ఏకంగా 86% అంటే 500 మార్కులకు గాను 430 మార్కులు సాధించి వైకల్యం శరీరానికే గాని లక్ష్య సాధనకు కాదని నిరూపించారు. ఇది కదా చదువు కంటే. కాబట్టి అందరూ కష్టపడి చదువుకోండి, తల్లిదండ్రులకు మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలి. ఈనాడు అన్ని ఉన్నా కానీ చదువుకోవడానికి బద్ధకం, ఫోన్లు, తిరుగుడు, తిండి వీటి మీద పడుతుంది పోరగాళ్ళకి. సో మంచిగా చదువుకుంటే మీరే మంచి స్థానాల్లో ఉంటారు. కాబట్టి ఈ విధంగా వైకల్యం ఓన్లీ శరీరానికే కానీ మైండ్కి కాదన్నట్టు బాబు ప్రూవ్ చేయడం జరిగింది. సో విద్యార్థులు మంచిగా చదువుకోవాలని చెప్పేసి కోరడం జరుగుతుంది.